ఉనికి కోసం ఆరాటమే తప్ప బీఆర్ఎస్ నాయకులు చేసిన ఆరోపణలు ఏమాత్రం వాస్తవం లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ఇటీవల బీఆర్ఎస్ నాయకులు కోరుకంటి చందర్, కౌశిక హరి చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. అవినీతి అక్రమాలకు పాల్పడిన చరిత్ర తప్ప సదరు నాయకులు ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేసింది ఏమీ లేదని విమర్శించారు. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి నిరంతరం ప్రజాశ్రేయస్సు, రామగుండం అభివృద్ధి కోసం అంకిత భావంతో కృషి చేస్తున్న రాజ్ ఠాకూర్ దూరదృష్టితో ఈ ప్రాంతాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని సూచించారు. ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణను జీర్ణించుకోలేక అబద్ధాల హరిచంద్రులు విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. అమెరికా నుండి వచ్చిన వ్యక్తి కోసం ఇద్దరు ఒకటైనట్లు ఫోటోలకు ఫోజులిస్తూ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఎవరి ఇళ్లను కూల్చివేశారో, ఎవరికి అన్యాయం జరిగిందో దమ్ముంటే వారిని తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టండి అని సవాల్ విసిరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేల రూపాయల బోనస్ ఇప్పించిన ఘనత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్దని గుర్తు చేశారు. చౌకబారు ఆరోపణలకు పాల్పడితే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే ఆయన మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి ఏదైతే ఈ రామగుండం అభివృద్ధి చేసే ప్రదాత రాజ్ ఠాకూర్ మీద అవాకులు చెవాకులు మాట్లాడే సంగతి మీకు అందరి పేపర్లో అందరి విదితమే. అసలు ఎమ్మెల్యే గిరి ఎట్లుండాలని చే అని చూపించేదే రాజ్ ఠాకూర్. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు, సోమవారం సత్యనారాయణ కానీ కోరుకంటి చందర్ కానీ, ఈ రాము నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన లేదు. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం భయ్, ఈ రాము నియోజకవర్గానికి ఏం తెచ్చిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు? అసలు సోయుండి మాట్లాడుతారా సోయలేక మాట్లాడుతారా అర్థమవుతలేదు. గడిచిన ఐదేళ్లలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు చందర్ గారు, అసలు ఇక్కడ నా అభివృద్ధి జరిగిందా? లక్ష్మీనగర్లో ఏదైతే గాంధీ మార్కెట్ చౌ చౌరస్తాలో డబ్బులు తీసుకొని సింగరేణి భూమిని లంచాలతో రిజిస్ట్రేషన్ చేసుకొని సింగరేణి భూమిని కబ్జా చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు చూడండి, ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో తన ఎమ్మెల్యేగా ఎన్నికైన వెంటనే ఆ నాలుగు డివిజన్లకు సంబంధించిన లక్ష్మీనగర్ పూర్తి స్థాయి మార్కెట్ను ముప్పై నాలుగు వేల కోట్ల ముప్పై నాలుగు కోట్లతో మరి అభివృద్ధి చేసిండు. మీ కళ్ళకు మరి ఏమైనా గంతలు కట్టుకున్నారా? శబాష్ మక్కాన్ సింగ్ అని చెప్పి ఈరోజు అంతా ఊరంతా నిజవర్గ ప్రజలంతా కూడా వాహా ఎమ్మెల్యే అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి ప్రశంసలు పొందుతున్నారు. మీకు ఇంతకుముందుకు ప్రెస్ మీట్లో చెప్పాము, నీ స్కూల్ అయితే రెండు వందల ఇంటిగ్రేట్ స్కూల్ అయితేంది, త్రీ టు ఎయిట్ హండ్రెడ్ అయితేంది, ఐదు వందల కోట్లతోనే మన ఏది మూసిపోయిన మూసేసిన ఓసీ ఫోర్ కానీ ఇన్ని విధాల అభివృద్ధి చేస్తుంటే రాష్ట్ర హక్కు మీద మీరు అనే నైతిక హక్కు మీకుందా? ఈరోజు చూడు గోదావరిఖనిలో ఏ విధంగా ఉన్నది. హెచ్కేఆర్ ఎవరన్నా టోల్ ట్యాక్స్ ఆఫీస్ చరిత్ర భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. మూడు రోజులు ఆపిండు, యాభై లక్షల రూపాయలు లాస్ వాళ్ళకు. ఏదైతే లారీ యజమానులకు అటు పోయేటప్పుడు ఇటు వచ్చేటప్పుడు ఏడు వందల యాభై ఏడు వందల రూపాయలు పడుతుంటే వచ్చేటప్పుడు ఆరు వే ఆరు వందల ఏడు రూపాయలు తగ్గించిన ఘనత అది రాజ్ ఠాకూర్కు చెందుతుంది. కొన్ని వందల యాక్సిడెంట్లు అయినాయి, ఎంతోమంది చనిపోయారు, కుటుంబం పెద్ద పెద్ద మంది చనిపోతే ఆ కుటుంబం వేదన పడుతుంది. అది కావద్దు, నా ప్రజలకు అన్యాయం జరగద్దు, నన్ను ఎన్నుకున్నారు, ఒక లక్ష మేయర్తో ఎన్నుకున్నారు, ఈ ప్రజలకు న్యాయం చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న ఒక విజన్తో. దానిలో భాగంగా ఈరోజు ఆ సర్వీస్ రోడ్డు కానీ మీ ఆయంలో ఎప్పుడైనా వన్ ఫీట్ వేసిన రోడ్డు చరిత్ర ఉందా? నీకెక్కడ చూడు, ఏ బస్సు చూడు, చిన్న రోడ్డు చూడు, పెద్ద రోడ్డు చూడు, ఒక వన్ ఫీట్ అంటే నా భూతో నా భవిష్యత్తు ఇంకా ఒక ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలకు ఆ రోడ్డు ఖరాబ్ అయ్యే పరిస్థితే ఉండదు. అటువంటి ఒక మంచి వ్యక్తిని, ఒక ఈ ఒక విజన్ పెట్టుకున్న వ్యక్తిని రాజ్ ఠాకూర్ గారిని మీరు అనే మాటలు కరెక్టేనా? దేనికైనా ఓపెన్ ఛాలెంజ్ కాస్తారా? ఏ ఒక్క నిరుపేద నిరుపేదను మనం కొలగొట్టినట్టు నీ లెక్క లాలచిపడే వ్యక్తి కాదు.
నువ్వు ఖాళీ ఎమ్మెల్యే, నీ నీ పైసలు తీసుకుపోతాడు ఇక్కడ రెండు వేలు దాదాపుగా నీకు సిఎస్ఆర్ నిధులు సంబంధించిన నిధులు ఈ నుంచి నీ హరీష్ రావు, నీ కేటీఆర్, నీ సీఎం గారు, మాజీ సీఎం గారు తీసుకోపోతే నువ్వు నిరుపయోగం, నువ్వేం చేస్తావు? నీతో కాదు. అదే రాజ్ ఠాకూర్ దమ్మున్న లీడర్.
అక్కడ ఏదైనా రాజ్ ఠాకూరో రాజేషో ఎవరన్నా ఇల్లు కట్టుకొని ఉండేది ఉన్నదా? నిత్యం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఒక ఇరవై నాలుగు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ వస్తే ఇక్కడ యాభై వేల మంది మళ్ళీ జనాభా పెరిగితే వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంతం ప్రదేశం అనుకూలంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతోటి ఈరోజు ఒక ముందస్తు ప్రణాళికతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుకెళ్తా ఉన్నారు. మీకు అది చేత కాదు, ప్రజలను మిమ్మల్ని మర్చిపోయారు కనుక ఎట్లా ప్రజలలోకి పోవాలని అంటారు. ఓ రామగుండమైన మాట్లాడతాడు ఊకే, నీకు దమ్ముంటే నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే. ఏంటిదే దమ్ము ధైర్యం నువ్వు మాట్లాడేది? ఈరోజు నీకు దమ్ము గిట్ట ఉంటే, నీకు తెలివి ఉంటే ఒకసారి గూగుల్లో కొట్టు, ఆ ఫోన్ వాట్సాప్ ఓపెన్ చేసి గూగుల్లో రాజ్ ఠాకూర్ మీద ప్రజల అభిప్రాయం అని ఒకసారి గూగుల్లో ఓపెన్ చేయి, తెలుస్తుంది. ఏమని వెళ్తానో అని అక్కడ గూగుల్లో దమ్మున్న నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం నిత్యం తప్పించే నాయకుడు, ప్రజా సంక్షేమం కోరుకునే దమ్మున్న నాయకుడు అని ఈరోజు గూగుల్ ఓపెన్ చేయగానే రాజ్ ఠాకూర్ గురించి వెళ్తూ ఉన్నది. అరే నేను కూడా మా సోయిలతో చెప్పిన, అరే ఈ రామగుండం అబద్ధాల హరిచంద్రుల గురించి కూడా గూగుల్లో కొట్టరా అంటే మా తమ్ముడు వాడు రామగుండం అబద్ధాల హరిశ్చంద్రులు ఇద్దరి గురించి కూడా కొడితే బొగ్గు దొంగలు, ఇసుక దొంగలు, మట్టి దొంగలు, భూ మాఫియాలు, రౌడీలు అని వాళ్ళ గురించి కూడా వెళ్తూ ఉన్నది. రాజ్ ఠాకూర్ గురించేమో ఇక్కడ పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాడు, వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తా ఉన్నాడు దమ్మున్న నాయకుడు. ఇక్కడ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొస్తా ఉన్నాడు దమ్మున్న నాయకుడు అని గూగుల్లో వెళ్తే వీళ్ళ గురించి అబద్ధాల హరిశ్చంద్రుల గురించి కొడితే కూడా వీళ్ళు మొత్తం దొంగలు అని వెళ్తూ ఉన్నది. ఈ దొంగలని వెళ్తూ ఉన్నది కనుకనే ఈరోజు ప్రజలు మిమ్మల్ని చీదరించుకొని చీకొట్టి ఊరు నుంచి వెళ్ళగొట్టినాక కూడా మళ్ళా సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతూ ఉన్నారు. అంటే వీళ్ళను వీళ్ళు ఒకరంటే ఒకరికి ఎడమొఖం పెడమొఖం వీళ్ళిద్దరికి వడనే పడది. వీళ్ళిద్దరి మధ్యలో నినాకమున్న వాడు అమెరికా నుంచి వచ్చిండు. ఆ అమెరికా నుంచి వచ్చిన వాడికి రామగుండం సరిహద్దులు కూడా ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. వీళ్ళిద్దరికి ఆ అమెరికాన్ మీద భయమై ఏం చేస్తుర్రు అని అంటే వీళ్ళిద్దరు ఒకటైనట్టు యాక్షన్ చేసి మళ్ళీ ప్రెస్ క్లబ్లకు వచ్చేసి నినాక మొన్న వచ్చిన రామగుండం సరిహద్దులు కూడా తెలియనోని గురించి భయపడి ఇద్దరు వచ్చి ప్రెస్ క్లబ్లో మళ్ళీ మీటింగ్లు పెట్టి మాట్లాడుతున్నారు. అంటే వీళ్ళు ఎంత మోసగాలో ఎంత దుర్మార్గులో కూడా ఒకసారి ఆలోచన చేయండి. వీళ్ళు మాట్లాడేటి వీళ్ళు అడిగిన దానికే సమాధానం చెప్తా ఉన్నాం.
కార్మికులకు ఏదో బోనస్ అని అదని ఇదని మాట్లాడుతున్నారు. కార్మికులకు సంబంధించిన బోనస్ అనేది ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయం. సిగ్గున కొద్దిగా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాం రాజకీయం చేస్తున్నాం అని అంటున్నారు. మీ చరిత్రల మీ మాజీ ముఖ్యమంత్రి పది సంవత్సరాలు రామగుండం మొత్తాన్ని మీరు, మీ ముఖ్యమంత్రి, మీ షాడో ముఖ్యమంత్రి రామగుండంలో విధ్వంస పాలన చేసి రామగుండాన్ని బొందలగడ్డగా మార్చి వెళ్ళిపోతే సింగరేణి మొత్తం సిఎండ్ఎండి శ్రీధర్ అనేటోని దగ్గర పెట్టుకొని ఈ సింగరేణిని మొత్తం నాశనం చేసిపోతే ఈరోజు సింగరేణిల కార్మికులకు, రిటైర్డ్ అయిన వాళ్ళకు కనీసం వాళ్ళకు వచ్చే చెక్కులు ఇయ్యలేని దరిద్రమైన పరిస్థితులకు సింగరేణి మీరు నెట్టితే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కేసీఆర్ ఏదైతే రామగుండానికి వచ్చిన సందర్భంలో కాంట్రాక్టు కార్మికుల కార్మిక వ్యవస్థకే కేసీఆర్ వ్యతిరేకం అని చెప్పి పది సంవత్సరాలు కాంట్రాక్టు కార్మికులను పట్టించుకోకపోతే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్టు కార్మికులు కూడా మా సొంత మనుషులు, వాళ్ళకు కూడా ఏదో రకంగా న్యాయం చేయాలని గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు, శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఐదు వేల రూపాయలు బోనస్ ఇప్పించిన చరిత్ర ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, శ్రీధర్ బాబు గారిది, రాజ్ ఠాకూర్ గారిది.